Welcome to my channel. నేను మీ అమ్మలు. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఏం పనులు ఏమేం పనులు చేసుకుంటానో చూపిస్తూ, మనం బద్ధకం లేకుండా ఏమే ఎలా పనులు చేసుకోవాలో అది కూడా చెప్తానండి. ఇది మనం బద్ధకం లేకుండా చక్కగా పొద్దున్నే లెగ్గానే ఏమేం పనులు చేసుకోవాలో చక్కగా నీట్గా అన్నీ చూపిస్తానండి. చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు, పాత వాళ్ళేమో లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఎలా పెట్టానో ఇంకా ఏమేమి పెట్టచ్చో కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. నేను పిల్లలు వెళ్ళగానే నేను ఇలాగా నీళ్ళు వస్తాయండి మాకు, పంచాయతీ పంపే, పంచాయతీ పంపులోంచి నీళ్ళు వస్తాయి. నీళ్ళు మొత్తం అన్నిటి నిండా పట్టేసుకుంటానండి. తొట్టులోని మనం మంచినీళ్ళు అన్నీ పట్టేసుకున్న తర్వాత అప్పుడు అంట్లు తోముకుంటాను నేను. అయితే మనకి బద్ధకం ఎలా వస్తుందంటే, ఆ చేద్దాంలే, ఆ చూద్దాంలే అని అనకూడదండి. మనం పని ఏదన్నా ఉందంటే అది మనం త్వరగా చేసేసుకునేలా ఉంటే చక్కగా మనకి బద్ధకంగా ఉండదండి. మనం పొద్దున్నే లెగ్గానే మనం చక్కగా ఫేస్ వాష్ చేసేసుకోవాలండి. ముందు మొహం కడిగేసుకోవాలి. ముందు మొహం కడిగేసుకున్నాం అనుకో చక్కగా మనకి ప్రశాంతంగా ఉంటుందండి. ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రెష్గా పొద్దున్నే మొదలవుతుంది. చక్కగా మొహం కడిగేసుకున్న తర్వాత అప్పుడు ఇల్లు గుమ్మాలు శుభ్రంగా తుడిసేస్తాం కదండి. తుడిచేసిన తర్వాత చక్కగా వాకలు తుడిచేసి కళ్ళాపు జిమ్మి ముగ్గు పెట్టేసుకుని అప్పుడు మనం వంటగదిలోకి వచ్చి వంట వంట చేసుకుంటాము. వంటగది కూడా చక్కగా మనం చూస్తాకి చాలా నీట్గా ఉందనుకోండి, గ్యాస్ పొయ్యి కడిగేసి అంట్ల ఎక్కడ అంట్లు అంట్లు తోమేసి చక్కగా నీట్గా ఉన్నాయి అనుకోండి, మనకు చూస్తాకి చాలా ప్రశాంతంగా ఉంటుంది, బద్ధకంగా అనిపించదు. ఎక్కడ అంట్లు అక్కడే ఉండి ఎక్కడ గ్యాస్ పొయ్యి అక్కడ జిడ్డు జిడ్డుగా ఉంటే మనకి ముందే బద్ధకం వచ్చేస్తుందండి. మన మైండ్ చూడగానే అబ్బా ఇలా ఉందేంటి అని బద్ధకంగా మొదలవుతుంది. అదే మనం చక్కగా రాత్రి అంట్లు తోమేసుకుని గ్యాస్ పొయ్యి కూడా రాత్రే తోమే తోమేసుకుని చక్కగా నీట్గా ఉంచుకున్నాం అనుకోండి, మనకి ప్రశాంతంగా మొదలవుతుంది డే. మనకి బద్ధకం లేకుండా ఉండి యాక్టివ్గా పని చేసుకోగలం. అలాగే బట్టలు కూడానండి, బట్టలు మోపులు మోపులు కింద ఉంచేసుకోకుండా వాషింగ్ మిషన్లో అయినా సరే మనం చేత్తో ఉతుక్కునే అయినా సరే రోజు ఉతికేసుకోవాలండి. వర్షాకాలం ఒక్కొక్కసారి కుదరదు, ఒక్కొక్కసారి కుదురుతుంది కదా. ఎండ వచ్చినప్పుడు చక్కగా ఉతికేసుకుని మనం చక్కగా ఆరబెట్టేసుకోవాలండి. మనం గాలి వచ్చి ఎగిరిపోకుండా క్లిప్పులు పెట్టేసుకోవాలి బట్టలు. ఇంకా బట్టలకి క్లిప్ పెట్టేసుకున్న తర్వాత చక్కగా మనం నీట్గా ఆరిపోయిన తర్వాత ఈ కుర్చీల్లోని మంచాల్లోని అక్కడ ఇక్కడ పడేయకుండా చక్కగా మనం నీట్గా తీసుకుని చక్కగా దులిపేసేసి మనం మడత పెట్టేసుకోవాలండి. మడత పెట్టుకున్నామంటే మళ్ళీ మనం మడత పెట్టి మళ్ళీ మంచాల మీద వదిలేయకుండా అరమారలో సర్దేయాలి. ఎవరి బట్టలు వాళ్ళకే అరమారలో సర్దేసామనుకోండి నీట్గా ఉంటుంది, బాగుంటుంది కూడాని. మనం అన్నం కూర వండుతాం కదా, అన్నం కూర వండి పక్కన పెట్టేసి చక్కగా పిల్లల బాక్సులు అవి సర్దేస్తాం కదా. సర్దేసిన తర్వాత అప్పుడు కొంచెం కొంచెమే ఉంటాయి కదండి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఒక గిన్నెల్లోకి తీసేసుకుని ఆ అంట్లు కూడా తోమేసుకోవాలి. అంట్లు తోమేసేసుకున్నాం అనుకోండి, అప్పుడు సాయంత్రం వద్దు అంట్లు ఉండవండి. అప్పుడు చక్కగా మనకి ప్రశాంతంగా కూడా ఉంటుంది, తక్కువ పని ఉన్నట్టు ఉంటుంది. మనం ఖాళీ దొరికిందంటే మధ్యాహ్నం పడుకుంటాక చూడకుండా మనం ఏదో ఒక పని ఉంటుంది కదండి. మిషన్ కుట్టే వాళ్ళకి మిషన్ కుట్టుకోవచ్చు, లేకపోతే ఇంట్లో ఏదో ఒక పని కనపడుతూనే ఉంటుంది. బట్టలైనా సర్దుకోవచ్చు, అరమరలైనా సర్దుకోవచ్చు, బీరువా అయినా సర్దుకోవచ్చు. కూరగాయలు గట్టా ఉంటే అవి వాటిని చక్కగా నీట్గా తీసుకుని తొడాలు అవి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మనం చట్నీలు కట్ట తయారు చేసుకుంటాం కాబట్టి వేరుశనగ గింజలు కట్ట మనం వేపుకుని ఉంచుకుంటే మనకి చట్నీలు పిల్లలు స్కూల్కి వెళ్తారు కాబట్టి చట్నీలు త్వరగా అయిపోతాయి. త్వరగా చేసుకుని మనం అవి వేపేసినవి ఉన్నాయి పచ్చిమిరకాయలు వేపేసి మనం వేరుశనగ గింజలు కూడా అందులో వేసేసి మిక్సీ పట్టేసుకోవచ్చు. అప్పుడు చట్నీ రెడీ అయిపోద్ది. అలాగే చక్కగా మనం ఒక పని తర్వాత ఒక పని చేసుకోవాలండి. మనం ఎక్కడ పని అక్కడే వదిలేసి చేసుకుంటే మధ్యాహ్నం పడుకుంటాకే చూస్తే పడుకోకూడదు. పడుకోవచ్చు అంటే రెస్ట్ తీసుకోవచ్చు, ఒక అరగంట ఒక గంట రెస్ట్ తీసుకుని ఉన్న తర్వాత ఉన్న పని మనం చక్కబెట్టుకోవాలి కదండి. బట్టలు అవి తీసుకుని మడత పెట్టుకుని మనం అరమారలో సర్దుకుని ఇవన్నీ చేసేటప్పటికి మనకి టైం అయిపోతుంది, పిల్లలు వచ్చే టైం అయిపోతుంది. అన్నం తినేసి మనం పిల్లలు వెళ్ళగానే ఇలా బట్టలు ఉతికిని అంట్లు తోముకుని ఇలా పూజ చేసుకుని మనం ఎవరన్నా వస్తే మాట్లాడేపాటికే మనకి టైం అయిపోతుంది. మనం చక్కగా మళ్ళీ పిల్లలకి వండి వండినప్పుడు పిల్లలకి వండినప్పుడు వండేసుకుంటే పర్లేదండి. నాకులాగా మళ్ళీ రెండోసారి వండితే చెప్తున్నాను, అన్నం వండి వాళ్ళ మామయ్య గారికి మా ఆయన గారికి పెట్టి మళ్ళీ ఆ అంట్లు తోముకుని ఇల్లు గుమ్మాలు తుడుచుకుని బట్టలు అవి తీసుకుని మడత పెట్టుకుని పప్పు ఏమన్నా ఉంటే పప్పు కడుక్కొని మనం పిండ్లు అవి పట్టుకొని ఇవన్నీ సరిపోతాయండి. మళ్ళీ పడుకుంటా కూడా ఖాళీ ఉండదు, ఎక్కువ పడుకుంటా ఖాళీ ఉండదు. ఏదో ఒక గంట సేపు ఒక అరగంట రెస్ట్ తీసుకుంటాకైతే ఉంటుంది, కానీ ఏదో ఒక పని కనపడుతూనే ఉంటుంది. మా వారు మిషన్ కుడతారు కాబట్టి నేను గుండీలు వేస్తాం, అదే బటన్స్ ఉంటాయి కదండి, ఆయన కాజాలు వేసేస్తారు. కాజాలు నేను కోసి గుండీలు వేస్తానండి. మాకైతే ఏదో ఒక పని సరిపోతుంది. నేను కావాలని రెస్ట్ తీసుకుంటే తీసుకుంటాను, కానీ లేకపోతే ఏదో ఒక పని సరిపోతుందండి. నేను ఇలాగా వాషింగ్ మిషన్ కట్ట ఏమీ లేదండి. నేను చాలా వీడియోల్లో చెప్పాను కదా, మాకు వాషింగ్ మిషన్ కట్ట ఏమీ లేదు, నేను చేతులతోనే ఉతుకుతాను. బద్ధకం అంటే మనం బద్ధకాన్ని విడిచిపెట్టి చక్కగా మనం ఇలాగా ఒక పని తర్వాత ఒక పని, ఒక పని తర్వాత ఒక పని చేసుకున్నాం అనుకోండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం లెగ్గానే చక్కగా మొహం కడిగేసుకుంటాం కదండి. ఒక లీటరు నీళ్ళు తాగాలండి. వాటర్ తాగామనుకోండి చక్కగా మనకి కడుపులో కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే చెప్తున్నాను నేను నేను తాగుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నానండి. మన కడుపులో క్లీన్ అయిపోతుంది. మనం వాష్రూమ్కి వెళ్ళి వచ్చి చక్కగానే మళ్ళీ పని మొదలు పెట్టుకోవచ్చు. చక్కగా మనకి కడుపు కూడా క్లీన్ అయిపోతుంది, ప్రశాంతంగా కూడా ఉంటుంది, డే బాగా మొదలవుతుందండి. మనం అలాగా చక్కగా ఒక పని తర్వాత ఒక పని, ఒక పని తర్వాత ఒక పని చేసుకున్నాం అనుకోండి, మనం మంచినీళ్ళు తాగుతూలో కూడా బాగుంటుందండి. నాకు తెలిసింది చెప్తున్నాను, ఇలా చెప్తున్నారేంటి మీరు అని అనుకోవద్దు. నాకు తెలిసిందే మీకు చెప్తున్నానండి. నేను చేసేది కూడా చెప్తున్నాను. నేను ఏమేమి చేసుకుంటానో అవన్నీ మీకు తెలియాలి కాబట్టి నేను చెప్తున్నాను. తర్వాత మనం పొద్దున్నే ఒక లీటర్ నీళ్ళు తాగిన తర్వాత జీలకర్ర నీళ్ళైనా తాగొచ్చు, వాము నీళ్ళైనా తాగొచ్చండి. తాగితే మనకి ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత మనం వంట ఎలాగో మొదలు పెట్టుకుంటాం కాబట్టి నీట్గా ఎక్కడ సామాను మనం ఎక్కడ డబ్బాలు తీసామో అక్కడ పెట్టేసి, ఎక్కడ పప్పులు తీస్తామో అక్కడ పెట్టేసి, మనం ఏ ఎక్కడ ఎక్కడ వదిలేయకుండా అంట్లైనా సరే డబ్బాలైనా సరే మనం ఇప్పుడు ఏ ఒక పప్పులు తీస్తాం కదా, ఆ పప్పుల డబ్బాలు అక్కడ వదిలేయకుండా మనం మళ్ళీ అర్మార్లో పెట్టేసుకోవాలి. మళ్ళీ మిరగాయల డబ్బాలు తీస్తాం కదా, అవి తీసి తీసిన చోట పెట్టేస్తే మనకు చూస్తాకి నీట్గా ఉంటాయి, మన పని కూడా ఈజీగా అవుతుందండి. ఎక్కడ పని అక్కడ వదిలేయకుండా మనం ఇలా చేసుకోవాలి. బద్ధకాన్ని విడిచిపెట్టేయాలి. చేద్దాంలే, చూద్దాంలే అని పడుకున్నాం అనుకోండి, ఆ పని అక్కడే ఉండిపోద్ది. మనం చే చేయడానికి బద్ధకం వచ్చేస్తుంది, చేద్దాంలే చేద్దాంలే అన్నట్టు ఉంటుంది. అందుకని మనం త్వరగా త్వరగా చేసేసుకోవాలి పని. పిల్లలు వెళ్ళినమ్మటే మళ్ళీ పని మొదలు పెట్టేసుకుని నేను నేనైతే అలా చేసుకుంటానండి. బాక్సులు పెట్టుతాం నేను చూపించాను కదా, వాళ్ళ పిల్లలు వెళ్ళిపోయారు, టిఫిన్ పెట్టాను, వాళ్ళు టిఫిన్ తినేసిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఈ పని మొదలు పెట్టానండి. అలాగా నేను చేసుకుంటానండి ఒక పని తర్వాత ఒక పని. ఎలాగో మనం పనికి వెళ్ళేది ఉండదు, పనికి వెళ్ళేవాళ్ళు ఖాళీగా ఉండటానికి ఉండదు కాబట్టి మనం ఒక పని తర్వాత ఒక పని చేసుకుంటేనే మంచిదండి. వాళ్ళకి ఎలాగో ఖాళీ ఉండదు పాపం, త్వర త్వరగా చేసుకుని పనికి వెళ్ళిపోతారు. మనం ఇంటి దగ్గరే ఉన్నాం కాబట్టి తాయితీగా చేసుకున్నా సరే ప్రశాంతంగా ఉండేలాగా నీట్గా ఉండేలాగా చేసుకోవాలండి. నేనైతే అలా చేసుకుంటాను, అదే మీకు చెప్తున్నానండి. ఇక్కడ బట్టలు అవి ఉతికేసిన తర్వాత తొక్కు తుక్కు కింద ఉందండి, అందుకనే తుడిచేస్తున్నాను.
వర్షం బాగా కురుస్తుంది. లేకపోతే ఇక్కడ ఉతకనండి నేను బట్టలు, తొట్టి దగ్గర ఉతుకుతాను. ఇక్కడ కొంచెం రేకుల షెడ్ లాగా వేసుకున్నాము. బాత్రూంలోకి వెళ్తాకి వర్షం వచ్చినప్పుడు కుదరట్లేదని ఇక్కడ చిన్న రేకుల షెడ్లా వేసుకున్నాము. ఆ రేకుల కింద నేను బట్టలు ఉతుకుతానండి. బట్టలు ఉతికి అంట్లు తోముకుంటాను. ఇక్కడే కొంచెం నీడ ఉంటుంది. తొట్టి దగ్గర అయితే మరి తడిసిపోతాను కదా, అందుకని కొంచెం చినుకులు పడుతున్నాయి కానీ మీకు పువ్వులు చూపిద్దామని వీడియో తీశానండి. మాకైతే ఖాళీగానే ఉంటుందిలేండి. ఉన్నంతలో నేను మొక్కలు అవి వేసుకున్నాను. ఈ శంకు పూల మొక్కలు, పసుపు రంగు మొక్కలు, తమలపాకు తమలపాకు మొక్కలు అన్నీ వేసాను. ఇక్కడ చక్కగా పిట్టలు తెగ అరిసేస్తున్నాయండి. కానీ బండి సౌండ్లు అవన్నీ వచ్చినాయి అని పెట్టలేదు కానీ నేను, లేకపోతే చక్కగా చక్కగా అరుస్తున్నాయండి. ఇక్కడ చూడండి నాసుపూలు ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగా పూసినాయండి వర్షానికి. ఇక్కడ పని అయిపోయిన తర్వాత చక్కగా స్నానం చేసేసానండి. స్నానం చేసేసి ఇలా దీపం పెట్టుకున్నాను. సో అమ్మవారికి చక్కగా దీపం పెట్టుకొని ఇలా పూజ చేసుకున్నానండి. పూలన్నీ మన పెరట్లో ఉన్న పూలన్నీ కోసుకున్నాను. కోసుకొని ఇలాగా పూజ అయితే చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో తెలియజేయండి. నేనైతే నేను చేసుకునేదే పెడుతున్నానండి. నేను వీడియో గురించి ప్రత్యేకంగా ఏమీ పెడతలేదు. నేను రోజువారీ పనులు ఎలా చేసుకుంటానో, పూజ ఎలా చేసుకుంటానో అదే పెడుతున్నానండి. నేను వీడియో గురించి మటుకి ప్రత్యేకంగా ఏమీ చేయనండి. ఇలా పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం మధ్యాహ్నం భోజనం అయిపోయిందండి. భోజనం అయిపోయిన తర్వాత మా వారు వేడి మంచిలు తాగుతారండి. ఒక లీటర్ మంచిలు ఆయనకి ఇచ్చేసామనుకో అయ్యే కొనుక్కొని తాగుతూ ఉంటారు. నేను టీ ఎచ్చబెడదామని, అదే టీ పెడదామనండి గ్యాస్ పొయ్యి దగ్గరికి వచ్చాను. ఆయనకి మంచినీళ్ళు పెట్టి టీ కూడా ఎచ్చబెడుతున్నాను. మేము మూడు ఆ టైంలోనండి ఇది. భోజనాలన్నీ అయిపోయిన తర్వాత గుండీలు అవి ఉంటే వేసేసి ఇలా నేను ఆయనకి టీ ఎచ్చబెట్టి మంచినీళ్ళు ఎచ్చబెట్టి ఇచ్చేసిన తర్వాత మా మామయ్య గారికి నేను పప్పు కడిగి ఇల్లు గుమ్మాలు అవి తుడుచుకొచ్చి అంట్లు అవి తోమి ఆ పనులన్నీ చూసుకుంటానండి. అప్పుడు పిల్లలు వచ్చే టైం అయిపోతుంది. మళ్ళీ పిల్లలకి ఏదో స్నాక్స్ చేయాలి కదా, స్నాక్స్ చేసుకుంటాను నేను. నేను చేసుకునేదే మీకు చూపిస్తున్నానండి. నేను ప్రత్యేకంగా ఏమీ చెయ్యను. నేను ఎలా చేసుకుంటాను ఇంట్లో పని అదే చూపిస్తున్నాను ఇక్కడ. నాకు స్టాండ్ ఇరిగిపోయిందండి. నాది చిన్న స్టాండ్ ఉండేది, ట్రైపాడ్ ఉండేది, అది ఇరిగిపోయింది. వీడియో తీయడానికి కూడా సరిగ్గా కుదరట్లేదు. ఇంకో యూట్యూబ్లో డబ్బులు ఏమన్నా వస్తే అప్పుడు కొనుక్కుందామని చూస్తున్నానండి. ఏదో చిన్నది ఉంది, చిన్నదాంతో అలాగే అడ్జస్ట్ అవుతున్నాను. ఆ డబ్బా మీద పెట్టి ఈ డబ్బా మీద పెట్టి ఎలాగో వీడియో తీస్తున్నానండి. చిన్నది కొనుక్కున్నానంటే అదేమో ఇరిగిపోయింది. ఇరిగిపోయిందని ఇంకా ఇదేదో చిన్నది ఉంది మా వారు కొన్నారు. అది నేను మామూలుగా ఏదన్నా చూస్తాకే పెట్టుకుంటా ఉంటుంది కానీ అది స్టాండ్లా ఉండదండి. ఇక్కడ నేను వీడియో తీస్తున్నానని తెలియక మా వారు వచ్చేసారు, తెలియదండి ఆయనకి. ఇక్కడ టీ తాగేసిన తర్వాత ఇలా ఇల్లు గుమ్మాలు తుడుచుకొస్తున్నానండి. తుడుచుకొస్తున్నాను. మా మామయ్య గారేమో టీవీ చూస్తారు. పాత సినిమాలు అంటే బాగా ఇష్టం అండి ఆయనకి. పాత సినిమా ఏదైనా సరే చూస్తారు. ఈ టీవీ సినిమా ఉంటుంది కదా, ఆ ఛానలే పెట్టుకుంటారు. ఈ టీవీ వార్తలు ఉంటాయి కదా, అవి పెట్టుకుంటారు మా వా మా మామయ్య గారు. ఎక్కువ వార్తలోనే పాత సినిమాలే చూస్తారండి. ఇలాగా నేను శుభ్రంగా అన్నీ ఎక్కడ ఎక్కడ సర్దేసి ఇలా ఇల్లు గుమ్మాలు తుడుచుకొస్తానండి. నేనైతే ఇప్పుడు ఇలాగే చేసుకుంటానండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో తెలియచేయండి. ఏదో ఊళ్ళో చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళొచ్చానండి. అంటే మెచ్యూర్ ఫంక్షన్ ఉంది. మెచ్యూర్ ఫంక్షన్ కూడా నేను భోజనం చేసేసి వచ్చాము. ఈయన ఈయనకి మామయ్య గారికి అన్నం పెట్టేసి నేను మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్ళొచ్చాను. పక్కలో అవి కూడా మనం నీట్గా సర్దేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మళ్ళీ సర్దే ఉండదు. ఒకసారి సర్దుకున్నామంటే పిల్లలు ఇంటి దగ్గర ఉండరు కాబట్టి ఎలా వేసిన పక్క అలాగే ఉంటుంది. బాగా చంటి పిల్లలు అయితే పాడు చేసేస్తారు, కానీ తెలిసిన పిల్లలైతే కుదురుగానే పడుకుంటారు కదా. ఇలా ఇల్లు గుమ్మాలు అవి తుడిచేసిన తర్వాత పప్పు అవి నానబెట్టుకున్నానండి. పప్పు రుబ్బుకుంటాం, ఇలాగే సరిపోతుంది నాకైతేని. పిల్లలు ఇంటి దగ్గరికి వచ్చేటప్పటికి పనులన్నీ అవి చేసేసుకుంటే మనకి నీట్గా ఉంటుందండి. మాకైతే బాగా వర్షం, మీకు వర్షాలు ఎలా ఉన్నాయండి? మాకైతే బాగా వర్షాలు కురిచేస్తున్నాయి. బాగా చీకటిగా ఉంటుందండి. లైట్ వేసుకుంటేనే కానీ కనపడతలేదు. బాగా చీకటిగా మబ్బు పట్టేస్తుంది. మబ్బు అంటారో ఏమంటారో నాకు తెలియదు కానీ నేనైతే మబ్బు అనే అంటానండి. వర్షం వచ్చే ముందు నల్లగా పట్టేస్తుంది కదా మబ్బు, ఆ మబ్బుని నేను మబ్బే అంటాను. ఇంకా ఏమన్నా అంటారేమో కామెంట్లో తెలియజేయండి. ఇలా అయితే సాయంత్రం పనులు పిల్లలు వెళ్ళిన కాడి నుంచి ఇలా సాయంత్రం వరకు నేను ఇలా పనులు చేసుకుంటూ ఉంటానండి. మీరు కూడా అలా చేసుకున్నారంటే, అంటే చాలామంది చేసుకుంటారండి, నువ్వే చేస్తున్నావా మేము చేయట్లేదా అని అనుకుంటారు. కాదండి, కొంతమంది బద్ధకస్తులు ఉంటారు. నాకే బద్ధకం ఎక్కువ. నేను త్వర త్వరగా ఎమ్మటెమ్మటే ఒక పని తర్వాత ఒక పని చేసుకుంటేనే నాకు అవుతుంది. అదే చేద్దాంలే చూద్దాంలే అన్నామంటే అవదండి నాకు కూడాని. నేను కూడా అంతే, మీకులాగే నేను కూడాని. కొంతమంది ఉంటారు, చాలామంది చక్కగా త్వర త్వరగా చేసేసుకుని అయిపోతుంది అనుకుంటారు. అదే నేను కానీ చేద్దాంలే అనుకున్నానంటే నాకు కూడా తొందరగా అవదండి పని. అందుకని నేను చెప్తున్నాను, ఇలాగా ఒక పని తర్వాత ఒక పని, ఒక పని తర్వాత ఒక పని చేసేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా ఉంటుంది, మనకి ప్రశాంతంగా కూడా ఉంటుంది, పని కూడా అయిపోతుంది త్వరగాని. ఇలా ఈది గుమ్మాలో కూడా ఇప్పుడే వాన తగ్గిందండి. వాన తగ్గిందని ఈది గుమ్మం కూడా తుడిచేస్తున్నాను. నేనైతే ఈది గుమ్మం అని అంటానండి. ఇటే పక్కన తుడుస్తాం, అటే పక్క తుడిచేసాను కదా. పొద్దున్నే ఒకసారి తుడుస్తానండి, సాయంత్రం ఒకసారి తుడుస్తాను. ఎందుకంటే పిల్లలు గట్టా ఏమి చికాకు చేసేది ఉండదు కాబట్టి నేను తుడిసింది తుడిచినట్టే ఉంటుంది. పిల్లలు కూడా కాలేజీకి వెళ్ళిపోతున్నారు కదా, ఇంటి దగ్గర ఉంటే పోనీ చదువుకుంటే ఏయో కాగితాలు ఏయో ఒకటి చింపిపోతారు. అదేమి లేదండి, చక్కగా నీట్గానే ఉంటుంది. పిల్లలు కూడా కాలేజీకి వెళ్ళిపోతే ఇంకా తుడిసినవి తుడిసినట్టే ఉంటాయి, ఏమీ పాడవదు, ఏమీ ఎవరు ఏమీ చేయరు. చిన్నపిల్లలు ఉన్న ఇల్లు అలా ఉండదు కదా, ఏదో ఒకటి పిల్లలు చింపి పోస్తూ ఉంటారు, ఏ బిస్కెట్ ప్యాకెట్లు ఏ కురుకురు ప్యాకెట్లు తిన్నవి అన్నీ పోస్తారు. అలాగేమి ఉండదు కదా. ఇక్కడ నేను పప్పు కడుగుతున్నానండి. పప్పు కడిగేసి మిక్సీలో పట్టేస్తాను. తక్కువే వేసానండి. అదే మా ఎక్కువ వేస్తే గ్రైండర్లో వేస్తాను, తక్కువ వేసానంటే మిక్సీలోనే వేసుకుంటానండి. మిక్సీ అంటే మనకి ఇడ్లీకి అయితే బాగుంటుంది. ఇడ్లీకి చక్కగా మనం ఇలా తక్కువ పప్పు ఎక్కువ పప్పు వేసుకుని తక్కువ రవ్వ వేసుకుంటే ఇడ్లీ మెత్తగా వస్తాయండి. మిక్సీలో వేస్తే ఎక్కువ గట్టిగా వచ్చేస్తాయి. గట్టిగా రాకుండా మనం కొంచెం పప్పు ఎక్కువ వేసుకుని రవ్వ తక్కువ వేసుకుంటే మనకి ఇడ్లీ మెత్తగా వస్తాయి. నేనైతే అలాగే వేసుకుంటానండి. గ్రైండర్లో కూడా రుబ్బుకోవచ్చు, కానీ గ్రైండర్ మొత్తం పెద్దది కదా, కడగలేక ఇలాగా సింపుల్గా అయిపోతుందని కొంచెమే నానేసి ఇడ్లీకి మటుకి వేసానండి. ఇలా పప్పు నీట్గా కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత పిల్లలు స్నాక్స్ అని అడుగుతున్నారని పకోడీ వేద్దామని నూనె పోసుకుంటున్నానండి. పకోడీ సింపుల్గా వేసేస్తానండి. నేనేం పెద్ద అంపదంపల కింద ఏమీ వేయను, నాకు వచ్చినట్టు వేసేసుకుంటాను నేను. ఉల్లిపాయలు చక్కగా వద్దు కోస్తానండి. ఉల్లిపాయలు మటుకి ఉల్లిపాయలు వద్దు కోసుకుని పిండి తక్కువ వేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి క్రిస్పీగా వస్తాయి, కరకరలాడుతూ ఉంటుంది, కొట్టుగాడు పకోడీలా ఉంటుంది. ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత సాల్ట్ తగినంత వేసుకోవాలి. మనకి ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి నచ్చినట్టు వేసుకుని కొంచెం కారం వేసుకుంటానండి. కొంచెం పసుపు వేసుకుని మనం మొత్తం పిసికేసుకోవాలి. మనం ఉల్లిపాయలోంచి నీళ్ళు వచ్చేలాగా మొత్తం పిసికేసుకోవాలి. పిసికేసుకుని చక్కగా మనం అందులోంచే నీళ్ళు వస్తాయండి. నీళ్ళు తక్కువైతే పోసుకోవచ్చు, కానీ లేకపోతే అక్కర్లేదు. ఇలాగా మొత్తం పిసికేయాలి. పిసికేసిన తర్వాత పిండి ఆ కప్పుతో తీసుకున్నాను కదా, ఆ కప్పుతోనే వరిపిండి కూడా వేసుకుంటానండి.
వరిపిండి ఆ కప్పుతో తీసుకుని వేసుకుని చక్కగా మనం పిసికేసుకోవాలి. చక్కగా మనం పిసుకున్నాం అనుకోండి, నీట్గా చక్కగా మనం వేసుకునేలాగా వచ్చేస్తుంది. చూసారా, నీళ్ళు ఒక్క చుక్కే పోసానండి, వద్దు కూడా పోయలేదు. ఇలాగ ముందు వేసుకుంటానండి. ముందు వేసుకుని నేను పక్కన పెట్టుకుంటాను. ఏది మనం పిండి వంట చేసుకున్నా సరే ముందు దేవుడికని పెట్టుకుంటాం కదా, దేవుడికని వేసేసిన తర్వాత అప్పుడు మళ్ళీ పకోడీ వేస్తానండి నేను. ఇలా అయితే నా సాయంత్రం పనులు ఇలా ఉన్నాయండి. మీరు ఎలా చేసుకుంటారో, ఇలా చేయొచ్చో, ఇంకా ఎలా చేయొచ్చో కామెంట్లో తెలియజేయండి. నాకేమన్నా ఇంకా ఐడియాస్ ఇవ్వండి, వీడియోస్ అలా తీయొచ్చు ఇలా తీయొచ్చు అని నాకు చెప్పండి, నేను తీసుకుంటాను. కామెంట్లో తెలియజేయండి. నాకు ఇంకా ఏమేమి వెరైటీగా తీయొచ్చో చెప్పండి, తీస్తాకి ట్రై చేస్తాను నేను కూడాని. నాకు ఏమేమి పెట్టాలో ఇంకా తెలుస్తలేదండి, కొన్ని ఏదో తెలిసినవి పెడుతున్నాను, అదే మీరు కూడా ఆదరిస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలండి అందరికీ, మన సబ్స్క్రైబర్లు అందరికీ చాలా ధన్యవాదాలు. నా వీడియో లైక్ కూడా చేయండి, లైక్ చేయట్లేదు కొంతమంది, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే మరి కొంతమందికి వెళ్తాకి అవకాశం ఉంటుందండి. లైక్ చెయ్యాలి, మనం చూసిన తర్వాత లైక్ చేస్తేనే ఉపయోగం ఉంటుందండి. లైక్ కూడా చేయండి. అంతేనండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలండి. ఇలా అయితే మేము పకోడీ వేసుకుని చక్కగా వర్షం వస్తుందండి. వర్షంలో చక్కగా తినుకుంటా కూర్చున్నామండి. మా వారు, నేను, మా పిల్లలు చక్కగా తిన్నామండి. మీరు కూడా తినండి.